అందరికీ శుభోదయం అండి. ఈరోజు కొత్తగా చెప్తున్నాను. Day-9 of స్వామి మాల rotin. ఈరోజు లేవడంతోనే ఒక మంచి పెద్ద పిచ్చి పని ఒకటి చేశాను. అదేంటంటే శంఖం పువ్వులు గ్రీన్‌వి ఉంటాయి కదా! అవి బాయిల్ చేసుకుని తాగుదామని చెప్పేసి బాయిల్ చేశాను. అంటే ఇంకా స్నానానికి వెళ్ళాలి కదా అని చెప్పి బాయిల్ చేసి స్టీల్ గ్లాస్‌లో పోద్దామనుకుని గాజు గ్లాస్‌లో పోసాను. పోసి పోయంగానే తీసుకుని అట్లా వచ్చాను. బ్లాస్ట్ అయిపోయిందనమాట గ్లాసు. 2 ముక్కలైపోయింది. ముక్కలైపోవడం పక్కన పెడితే నా కాలంతా కాలిపోయిందండి. కాలు కాబట్టి సరిపోయింది. క్లాత్ ఉంది కాబట్టి. చేతిలో అయితే ఇంకా కాలిపోయేది. మంటొచ్చేసింది కాలైతేనే చాలా బాగా మంటొచ్చింది. నేను యాక్చువల్‌గా గాజు గ్లాసులు కాకుండా స్టీల్ గ్లాస్‌లోనే పోసుకుంటా. ఏమో మరి అలా పొరపాటున అక్కడ గ్లాస్ ఉంది తీసేసుకొని పోసేసుకున్నాను. అది ఈరోజు పిచ్చి పననమాట. స్వామి చెప్తే "నువ్వన్నీ ఇలాంటి పనులే చేస్తావని" చెప్పేసి నన్ను అరిసారు. స్వామి పూజ చేసుకున్నప్పుడు మంత్రాలు చదువుకుంటారు కదా! అది మీకు ఎలాగైనా అని చెప్పి నేను ఈ వీడియోలో మీకు వినిపిద్దామని చెప్పేసి నేను తీశానండి. అదిగో మైక్ కూడా కనిపిస్తుంది కదా! మైక్ కూడా దగ్గర పెట్టాను. కానీ అసలు ఆ ఆడియో ఎలా మిస్ అయ్యిందో నాకు అర్థం కావట్లేదు. నేను మైక్ కూడా దగ్గర పెట్టి అన్ని సెట్టింగే పెట్టాను. కానీ మిస్ అయ్యింది. ఈరోజు మిస్ అయింది కదా! రేపు గాని, ఎల్లుండి గాని చూపిస్తాను. అవి ఎలా చదువుకుంటున్నారు ఏంటన్నది చిన్న క్లిప్పింగ్ తీసి చూపిస్తాను. ఓకేనా? స్వామి అయితే పూజ అయిపోయిందండి. ఇదిగోండి సాష్టాంగ నమస్కారం వరకు వచ్చింది. ఇంకా స్వామికి పొద్దుట పొద్దుటే ఇంకా జ్యూస్ తాగుతానంటే జ్యూస్ ఇచ్చాను. మేము డైలీ జ్యూస్ తాగుతామండి. బీట్రూటు, క్యారెట్, వెజిటేబుల్స్ ఏమున్నా సరే కానీ అన్నీ అందులో వేసేసి ఒక లెమను, ఉసిరికాయల కాలం కదా ఇప్పుడు, ఉసిరికాయ కూడా వేస్తాను. కొంచెం సాల్ట్, కొంచెం పంచదార. లెమన్ స్కిప్ చేసేస్తానండి. ఉసిరికాయ కాలం కదా, ఉసిరికాయ వేసేస్తున్నాను. తర్వాత ఇంకా లంచ్కి వస్తే పప్పు, పెరుగు. నేను పెరుగు ఏంటంటే రాత్రి తోడుపెట్టాను, అందుకే అది వేసాను. లేకపోతే పాలు పోసేసి అట్లాగా కొంచెం సాల్ట్ వేసి అలాగ తోడుపెట్టే, తోడతా పెరుగు అంటారు కదా, అలా తోడుపెట్టి ఇచ్చేస్తానమాట. అది లంచ్. ఇంకా సాయంత్రం అట్టు టమాటా పికిలు, పచ్చడి, సారీ పికిల్ కాదు పచ్చడి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మార్నింగ్ చపాతీ చేశాను టిఫిన్, అది చెప్పడం మర్చిపోయాను. చపాతీ, బంగాళదుంప కుర్మా అనమాట. స్వామియే శరణమయ్యప్ప.